హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Elite i20 Magna variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Hyundai Elite i20 Magna variant అండి. 2015 కారు అండి. 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 42,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. ఈ కారు పెట్రోల్ కార్ అండి. మాన్యువల్ గేట్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే first owner, invoice owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. నాలుగు టైర్స్ 70% ఉన్నాయి. స్టెప్నీ కార్తో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదు. 100కు 100% అయితే ఉందండి. ఏసీ, చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చలికి అసలు మాట రావట్లేదు ఇక్కడ. ఏంటంటే ఏదో ఒక కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నా కానీ ఇక్కడ చలికి అయితే అసలు వాయిస్ రావట్లేదు సరిగ్గా. నత్తి నత్తిగా వస్తూ ఉంది. చేతులు కూడా మొత్తం చల్లగా అయిపోయాయి. రెండు తాళాలు అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు వచ్చేసి నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3, 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇవన్నీ మెయిన్ మెయిన్ అండి, అన్ని మెయిన్ మెయిన్ చెప్తున్నాను. అలాగే ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కి, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయండి. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 3,75,000 రూపాయలు. 3,75,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే లేదండి. కారు ఎక్సలెంట్ అయితే ఉంది. ఇటువంటి క్వాలిటీ కార్లు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయితే దొరకవండి. మీరు కారు కొనుక్కుంటే పూజ చేయించుకొని పెట్రోల్ కొట్టించుకొని నడుపుకునేటట్టుగానే ఉంటుంది. ఇది పెట్రోల్ కారు. 1 లీటర్ పెట్రోల్కి 15 నుంచి 16 హైవే మీద, 15 నుంచి 16 హైవే మీద మైలేజ్ వస్తే, ఒకవేళ ఈ కారుకి ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకుంటే నన్ను పెట్టి పంపిమన్నా ఇక్కడ పెట్టి పంపిస్తాను.
సిఎన్జి పెట్టుకుంటే 25 మైలేజ్ అయితే వస్తుంది, 20 నుంచి 25 మైలేజ్ వస్తుంది. ఇక్కడ సిఎన్జి పెట్టి పంపించమంటే మాత్రం పేపర్ వచ్చేసి విత్ పేపర్స్ కావాలంటే 40 నుంచి 42 వేలు అయింది. ఇదే సిఎన్జి మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పెట్టుకోవాలనుకుంటే మాత్రం విత్ పేపర్స్ 1,00,000 రూపాయల దాకా అయితే ఖర్చు వస్తుంది అండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను చూడొచ్చు. 10 సంవత్సరాల దాకా కూడా తిరిగి చూసుకునే పని అయితే లేదండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అక్కడక్కడ అయితే టచ్అప్లు అయితే పడతాయండి. నేను అమ్మే ప్రతి ఒక్క బండి కూడా అయితే కామన్ అండి, నేను కాదు ఎవరు అమ్మినా కూడా పడతాయి. వేరే వాళ్ళు చెప్పరు, మనం చెప్తాం అంతే. 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్స్ అయితే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల 2 టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. టూల్ కిట్ ఉంది. స్టెప్నీ అన్యూజ్ అండి, 100కు 100% అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ వచ్చేసి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. సీట్ కవర్స్ 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. గేర్ లాక్స్ చూసుకున్నట్లయితే 3 అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. గేర్ లాక్స్ కీ వచ్చేసి 3 అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. 42,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ చిల్లేసి గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, టైర్ వచ్చేసి 70% టైర్ అయితే ఉంది. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి 2 యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. మొత్తం డోర్ పేస్టింగ్, బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2015 కారు, 42,000 తిరిగింది. Magna variant i20, first owner car, 2 keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ కేవలం 3,75,000 రూపాయలు మాత్రమే. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై అమ్మా.